Welcome to N S R T V news. Boduppal municipal corporation ఐదో డివిజన్ మాజీ కార్పొరేటర్ సింగిరెడ్డి పద్మారెడ్డి, ఉషారాణి దంపతుల వివాహ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా డివిజన్లోని పలువురు నాయకులు, పలు కాలనీల అధ్యక్ష, కార్యదర్శులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, మిత్రులు, మహిళలు సింగిరెడ్డి పద్మారెడ్డి దంపతులను ఘనంగా సన్మానించి కేక్ కట్ చేయించి, నిండు నూరేళ్లు, ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఆదర్శవంతమైన దాంపత్య జీవితాన్ని కొనసాగించాలని ఆకాంక్షిస్తూ పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలిపారు.